రైతులు మరోసారి తమ నిరసనని ఉధృతం చేశారు. ర్యాలీగా పార్లమెంటు వైపు వెళ్లేందుకు ప్రయత్నించారు. అప్రమత్తమైన పోలీసులు భారీగా బారికేడ్లు ఏర్పాటు చేశారు. రైతులు ముందుకు వెళ్లకుండా అడ్డుకున్నారు. ఢిల్లీ శివారు ప్రాంతమైన ఉత్తరప్రదేశ్లోని గ్రేటర్ నోయిడాలో ఈ సంఘటన జరిగింది. ప్రాజెక్టుల కోసం తమ నుంచి సేకరించిన అభివృద్ధి చేసిన అబాడీ ప్లాట్లో 10% లేదా వాటికి సమానమైన పరిహారం ఇవ్వాలని రైతులు 2019 నుంచి డిమాండ్ చేస్తున్నారు. 2020లో నోయిడా అథారిటీ కార్యాలయం వద్ద బైఠాయించి చాలా రోజులు నిరసన తెలిపారు. దీంతో 2023 డిసెంబర్లో గ్రేటర్ నోయిడా అథారిటీ దిగివచ్చింది. అభివృద్ధి చేసిన భూమిలో 10% రెసిడెన్షియల్ ప్లాట్లు రైతులకిచ్చేందుకు ఆమోదం తెలిపింది. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం అనుమతి తీసుకుంటామని అధికారులు తెలిపారు. అయితే ఈ దిశగా ఎలాంటి పురోగతి లేకపోవడంతో ఉత్తరప్రదేశ్ రైతులు మరోసారి నిరసన బాట పట్టారు. బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఢిల్లీ, నోయిడా జిల్లా సరిహద్దు నుంచి పార్లమెంటుకు పాదయాత్ర తలపెట్టారు. సంయుక్త కిసాన్ మోర్చా, అఖిల భారతీయ కిసాన్ సభ ఆధ్వర్యంలో రైతులు గురువారం నోయిడా సెక్టార్ 24లోని ఎన్టీపీసీ కార్యాలయం, Greater Noida Industrial Development Authority కార్యాలయం వద్దకు భారీగా చేరుకున్నారు. మరోవైపు అక్కడి నుంచి పార్లమెంటు వైపు వెళ్లేందుకు రైతులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. భారీగా పోలీసులను మోహరించడంతో పాటు భద్రతను పెంచారు. ఆ ప్రాంతంలో 144 సెక్షన్ విధించారు. ఢిల్లీకి వెళ్లే అన్ని సరిహద్దులను మూసివేశారు. నిరసనలను ఆపేలా రైతు ప్రతినిధులతో చర్చలు జరుపుతున్నట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు.